బనగానపల్లి పట్టణంలో శుక్రవారం నాడు జూలై 12వ తేదీ సాయంత్రం 6 గంటల ప్రాంతంలో భారీ ఎత్తున వర్షం ప్రారంభమైంది. వర్షంకు తోడు ప్రాధాన్యత స్థాయిలో గాలి కూడా వీస్తోంది. ఆకాశం కూడా పూర్తిగా మేఘావృతమైంది. ఆకాశం మేఘావృతం కావడాన్ని గమనిస్తే చాలాసేపు వర్షం వచ్చే సూచన ఉంది అని ప్రజల్లో అభిప్రాయం వ్యక్తమవుతా ఉంది. వర్షం వచ్చిన కాసేపటికే రహదారులపై నెమ్మదిగా నీరు ప్రవహిస్తోంది. వర్షం ప్రారంభమై కేవలం 15 నిమిషాల్లోనే ఒక మోస్తరు నుంచి భారీ ఎత్తున ప్రారంభమైంది. కాసేపటికే రహదారులపై నీరు వెళుతుండడం, వర్షపు నీరు జోరుగా వెళుతుండడం గమనిస్తున్నాము. వర్షం రాకతో ప్రజల్లో, అటు రైతుల్లో కూడా, ముఖ్యంగా ప్రజల్లో హర్షం వ్యక్తమవుతా ఉంది. ఇటీవలే వర్షం కోసం స్థానిక కట్టిముని స్వామి ఆశ్రమ నిర్వాహకుల ఆధ్వర్యంలో యాగంటి క్షేత్రంలో ముక్కంటికి జలాభిషేకం చేసిన విషయం తెలిసిందే. ఈ కోణంలోనే బనగానపల్లి పట్టణంలో తాజాగా భారీ వర్షంతో హర్షం వ్యక్తమవుతా ఉంది. ఓ మోస్తరు నుంచి భారీ వర్షం కురుస్తూ ఉంది.